నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు చికెన్తో "chicken dry roast" లేదా చికెన్ వేపుడు అండి. కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. ఇది 1 కేజీ చికెన్ అండి, విత్ బోన్ ఉంది. ఇది ఒక 3 సార్లు నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకొని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఇదే పాత్రలో ఈ విధంగా గ్యాస్ పైన పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కొద్దిగా వేసుకోవాలి. అలాగే పసుపు అండి, పసుపు ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము. కొని అలాగే చికెన్కు సరిపోయేంత కల్లుప్పు అండి, కల్లుప్పు వేస్తున్నాను. మళ్ళీ మనము మసాలా వేసిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి, కొద్దిగా వేసుకుందాము. అలాగే ధనియాల పొడి అండి, ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను మళ్ళీ వేసుకుంటాము. ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఒక్క ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేసేద్దాము. ఇంకా ఉల్లిపాయ ఇప్పుడే అండి, మళ్ళీ మనము ఫ్రై చేసేటప్పుడు వెయ్యము. ఇలా ఒక్క ఉల్లిపాయని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడే మనము వాటిని కలపకూడదండి. ఈ విధంగా మూత పెట్టేద్దాము ఒక 2 మినిట్స్. ఇప్పుడు మనము ఒక్కసారి చికెన్ని మిక్స్ చేసుకుందాము. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఆ వచ్చే వాటర్తోనే చికెన్ని మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మనము అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ చికెన్ని ఇలా పసుపు ఉప్పు వేసి కరివేపాకు ఉల్లిపాయతో ఉడికించి చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు మనము కొద్దిసేపు ఉడకనిద్దాము.
మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. చూద్దామండి ఒక్కసారి. చికెన్ని ఇలా గరిటతో కాకుండా ఇలా క్లాత్తో పట్టుకొని కూడా ఇలాగా కూడా మనము చేసుకోవచ్చు, ముక్కలు విరిగిపోకుండా. మరి ఎక్కువేమీ కుక్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనము ఫ్రై చేసేటప్పుడు ఉడికిపోతుంది చికెను. ఇలా ఎక్కువ కలపకుండా మనము జాగ్రత్తగా కలుపుకోవాలి. ఓకే, ఇంకొక 2 మినిట్స్ మనము ఉడకనిద్దాము. ఇంకేం మూత పెట్టని అవసరం లేదండి, ఇలాగే ఉడికిద్దాము. ఒకసారి చూద్దామండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ సగం కుక్ అవుతుంది. మళ్ళీ మనము ఫ్రై చేసేటప్పుడు మిగిలిన సగం కూడా కుక్ అయిపోతుంది. కొద్దిగా వాటర్ ఉంటాయి, అవి మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఎగిరిపోతాయి. ఇప్పుడు మనము వేరే ప్యాన్ పెట్టుకొని ఇది మనము ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ మనము గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా వేరే ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఫ్రై కాబట్టి కొద్దిగా ఎక్కువ పడుతుంది. మళ్ళీ కావాలంటే కూడా మనం మధ్యలో వేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కింది. ఇందులో కొద్దిగా ఆవాలు, మినపప్పు వేస్తున్నాను. ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, వేస్తే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఆవాలు వేగాయి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను, అవి ఇందులో వేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ అవసరం లేదండి, మనం ఫస్టే వేసేసాము. ఇప్పుడు ఇందులో మనము ఉడికించి పెట్టుకున్న చికెన్ని వాటర్ లేకుండా ఫస్ట్ ముక్కలు మాత్రమే వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చికెన్ని వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి, లైట్గా. ఇప్పుడు వేస్తే కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది. అంటే కొద్దిగా వేద్దాము. వేసేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాము.
ముక్కను విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకేం మూత అవసరం లేదు, ఇది ఇలాగే మనము వేగనిద్దాము. కాసేపు అయిన తర్వాత చికెన్లో వచ్చిన వాటరు ఇందులో వేద్దాము, వేగనిద్దాము. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇది స్కిన్లెస్ చికెన్ అండి, కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉండదు. మనము ఫస్టే ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే ఇప్పుడు ముక్కలు మెత్తగా అయిపోయి విరిగిపోతాయి. కాబట్టి ఈ విధంగా మీడియం సైజులో ఉండేటట్టు మనము ముక్కలు కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడా మనము జాగ్రత్తగా ఇలా అంతా ఒకసారి కలుపుకుందాము. ఈ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, వేగనిద్దాము, ఇంకా వేగాలి బాగా. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత మనము చికెన్లో నీళ్లు తీసి పెట్టుకున్నాం కదండి, అవి కొద్దిగా సిమ్లో పెట్టేస్తే ఆ నీళ్ళు ఇలా చిక్కబడిపోతాయి. ఇప్పుడు ఆ వాటర్ ఇందులో వేస్తున్నాను. అంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేయాలి, ముందుగానే వేస్తే ముక్క తునిగిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకుందాము, మళ్ళీ వేగనిద్దాము. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. అంతే, ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ కూడా వేయలేదు, ఇలాగే డ్రైగా చేసుకోవాలి. ఇది పప్పుచారు కాంబినేషన్కి బాగుంటుంది రసము. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిపేసుకొని కొద్దిసేపు వేగనిద్దాము. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనము డ్రై పౌడర్స్ వేసేసుకుందాము. ఫస్ట్ చిల్లీ పౌడరు ఒక హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూన్, అలాగే పెప్పర్ పౌడర్ అండి ఒక హాఫ్ టీ స్పూను. తర్వాత సాల్ట్ అండి. ఫస్ట్ మనము చికెన్కి మాత్రమే వేసుకున్నాము, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి ఫైనల్గా.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, తర్వాత లైట్గా ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది పైన తడి లేకుండా పోయింది కాబట్టి ఇప్పుడు మనము కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాము. మంటని మీడియంలో పెట్టుకోవాలి, తగ్గించుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఒక్క నిమిషము ఇలాగే ఉండిద్దాము. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాము, ఆ వేడికి సరిపోతుంది. ఇప్పుడు లైట్గా కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుంటే చికెన్ ఫ్రై ఈ మెథడ్లో చేసుకున్నాం కదండి మనము. అంటే చికెన్ని ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు మనము, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది మనము డిష్ అవుట్ చేసేసుకుందాం. లైట్గా కొద్దిగా నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి చల్లారిన తర్వాత. ఇందులో చూడండి డ్రైగా వచ్చింది. అంటే ఇది మనము పప్పుచారు అలాంటి వాటిలోకి తినడానికి బాగుంటుంది. ఈ విధంగా అంతా డిష్ అవుట్ చేసేసుకుందాం. ఓకే అండి, టేస్టీ టేస్టీగా చికెన్ డ్రై రోస్ట్ రెడీ అయిపోయింది, చికెన్ ఫ్రై. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.